Welcome back to our channel SivaArunaDiaries. మన ఆరోగ్యం కోసం ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన ఔషధాలను తెలుసుకోవడంలో మీరు నేను చేస్తున్న ఈ ప్రయాణంలోకి స్వాగతం. ఇవాళ మనం మాట్లాడుకోబోయే మొక్క పేరు పిప్పళ్ళు. మన తెలుగు ఇంటి వైద్యశాలలో తరాలుగా ఉపయోగిస్తున్న ఒక మహా ఔషధం ఇది. చిన్నదే కానీ దీని గుణాలు పెద్దవి. శరీరానికి శక్తిని ఇచ్చే, రోగ నిరోధక శక్తిని పెంచే, జీర్ణక్రియను మెరుగుపరిచే ఈ పిప్పళ్ళు గురించి తెలుసుకున్నాక మీరు కూడా దీన్ని మీ వంటింట్లో తప్పకుండా ఉంచుతారు. అసలు పిప్పళ్ళు అంటే ఏంటి? పిప్పళ్ళు పైపర్ లంగం ఒక విత్తనపు వేరు కలిగిన మొక్క. దీనిని సంస్కృతంలో పిప్పలి అంటారు. ఇది మిరియాల కుటుంబానికి చెందినది, కానీ మిరియాల కంటే తక్కువ కారం, ఎక్కువ ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. దాని రసం కటు అంటే కారం, వీర్యం శీత అంటే చల్లదనం, గుణం లఘు స్నిగ్ధం మరియు విపాకం మధురం. ఈ పిప్పళ్ళ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు: జీర్ణక్రియ మెరుగుపరచటం. పిప్పళ్ళు జీర్ణరసాలను ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. కాబట్టి అజీర్ణం, వాంతులు, వాయువు సమస్యలు తగ్గుతాయి. రోగ నిరోధక శక్తి పెంపు. శరీరానికి తాపం ఇచ్చి ఇమ్యూనిటీని బలోపేతం చేస్తుంది. శ్వాసకోశ వ్యాధులలో ఉపశమనం. దగ్గు, అస్తమా, జలుబు, శ్వాస సమస్యల్లో పిప్పళ్ళు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. తలనొప్పి మరియు శరీర నొప్పులు. శరీరంలో వాయువును తగ్గించి నొప్పులను శాంతపరుస్తుంది. రక్తపోటు మరియు షుగర్ నియంత్రణ. ప్రాచీన వైద్యులు దీన్ని దీర్ఘకాలంగా వాడుతూ వచ్చారు. శరీరంలోని మెటబాలిజం సరిచేయడానికి ఇది ఉపయుక్తమని చెబుతారు. దీని వాడకం ఎలా అంటే, సాధారణ జలుబు, దగ్గు కోసం వచ్చినప్పుడు పిప్పళ్ళ పొడి తేనెతో కలిపి రోజుకు రెండుసార్లు తీసుకోవచ్చు. అజీర్ణం కోసం అరకప్పు వేడి నీటిలో పిప్పళ్ళ పొడి కలిపి భోజనం తర్వాత తాగితే జీర్ణక్రియ బాగా జరుగుతుంది. శ్వాసకోశ సమస్యల్లో పిప్పళ్ళు, అల్లం, తులసి కలిపిన కషాయం తాగితే ఛాతీలో జిడ్డు తగ్గుతుంది. పిప్పళ్ళ పాలు లేదా తేనెతో కలిపి రోజు కొద్దిగా తీసుకుంటే శక్తి పెరుగుతుంది. మూల కట్టిన మిరియాలు, బ్లాక్ పెప్పర్తో పోలిక. మనం వంటల్లో వాడే మిరియాలు కూడా పైపర్ నిగ్రమ్ జీర్ణశక్తి పెంచి చలి తగ్గిస్తుంది. కానీ పిప్పళ్ళు కాస్త మృదువైన రుచితో ఎక్కువగా ఆయుర్వేద ఔషధాల్లో ఉపయోగిస్తారు.
మూలకట్టిన మిరియాలు రక్త ప్రసరణ మెరుగుపరచడం, కొవ్వు కరిగించడం, జలుబు తగ్గించడం వంటి ప్రయోజనాలు ఇస్తాయి. కానీ ఈ పిప్పళ్ళ వల్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఉన్నాయండి. పిప్పళ్ళు, మిరియాలు రెండు ఎక్కువగా తీసుకుంటే కడుపులో మంట, వాంతులు రావచ్చు. గర్భిణీలు, చిన్నపిల్లలు ఎక్కువగా మోతాదులో వాడకూడదు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు మాత్రం వైద్యుల సలహాతో మాత్రమే వాడాలి. మరి ఇది మన పిప్పళ్ళు అనే చిన్నదైనా కానీ శక్తివంతమైన ఔషధం కదా. మీరు కూడా మీ వంటింట్లో హోమ్ రెమెడీస్ బాక్స్లో దీన్ని ఉంచి చూడండి. అప్పుడు చిన్న జలుబు, దగ్గు, జీర్ణ సమస్యలు పెద్దగా ఇబ్బంది పెట్టవు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబంతో షేర్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.